అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి స్ట్రెస్. స్ట్రెస్ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి అని చెప్తాను. బేసికల్గా మనకి స్ట్రెస్ అనేది ఇది మన బ్రెయిన్ ఏదైతే ఉంటుందో దానికి డీఆక్సిడేటెడ్ బ్లడ్ అనేది ఎప్పుడైతే సప్లై అవుతుంటుందో, మనకి సరిపడా బ్లడ్ అనేది ఎప్పుడైతే అబ్స్ట్రక్ట్ అవుతూ ఫ్లో అవుతూ ఉంటుందో అప్పుడు మనకి ఈ స్ట్రెస్ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంటుంది. బేసికల్గా స్ట్రెస్ అనేవి రకరకాలుగా ఉంటాయి. మనకి మన లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్ వల్ల ప్రజెంట్ జనరేషన్లో అయితే కనుక లైక్ అడల్ట్ ఏజ్ గ్రూప్ వాళ్ళల్లో కూడా స్ట్రెస్ అనేది బాగా ఫేస్ చేస్తున్నారు, పిల్లల్లో కూడా. సో ఈ స్ట్రెస్ లాంటి దానికి మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే కనుక తగ్గుతుంది అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి yoga, meditation, physical activities, exercises లాంటివి, వాకింగ్ కానీ లేదా జాగింగ్ లాంటివి కానివ్వండి, ఇటువంటి చేస్తే కనుక మనకి డైలీ మార్నింగ్ ఇలాంటి షెడ్యూల్ ఒకటి పెట్టుకొని చేస్తే కనుక మనకి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. యూజువల్గా మనకి స్ట్రెస్ అనేది ఫ్యామిలీ టెన్షన్స్ వల్ల కానివ్వండి, ఏదైనా సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ వల్ల కానివ్వండి, యాంగ్జైటీ, డిప్రెషన్స్ వీటి వల్ల మనకి అటాక్ అవుతూ ఉంటుంది. సో సైకలాజికల్ ఫ్యాక్టర్స్ అనేది మెయిన్గా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అన్నమాట. సో ఈ స్ట్రెస్ నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక మనకి యూజువల్గా హోమియోపతిలో అయితే కనుక వండర్ఫుల్ మెడిసిన్స్ ఉన్నాయి. మనం ఈ స్ట్రెస్తో సఫర్ అవుతున్నప్పుడు మనకి వర్క్ స్ట్రెస్ కానివ్వండి, ఫ్యామిలీ స్ట్రెస్ కానివ్వండి, ఏ రకమైన స్ట్రెస్ అయినా కూడా మనకి మన బ్రెయిన్కి లైక్ ఏదైతే మనం స్ట్రెస్ ఎక్కువగా టెన్షన్ ఫీల్ అయిపోయి నర్వస్గా తీసుకుంటామో అప్పుడు మన బ్రెయిన్లో ఏవైతే న్యూరాన్స్ కానీ యాక్సన్స్ కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ మనకి కన్స్ట్రిక్ట్ అయిపోయినట్టుగా అయిపోయి మనకి హెడ్ఏక్ రావడం లాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తుంటాయి. తలంతా బరువైపోయినట్టు, హెడ్ఏక్ సివియర్గా ఉన్నట్టు, దేనితో ఏదైనా సుత్తితో కానీ అలా కొడుతున్నట్టు కానీ సెన్సేషన్, తల బరువైపోయినట్టు, వామిటింగ్ సెన్సేషన్ లాంటి, గిడ్డినెస్ లాంటివి కానివ్వండి, ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి కనిపిస్తుంటాయి. కళ్ళు తిరిగి పడిపోవడం కానివ్వండి, లేదా బాడీ షివరింగ్ రావడం కానివ్వండి, ఇటువంటివి అనేటివి మనం చూస్తుంటాం అన్నట్టు. సో ఇటువంటి వాటికైతే కనుక మనము సైకలాజికల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కన్సల్ట్ అయ్యి మనం steroidal content of the medicines అనేటివి తీసుకుంటాం. ఎప్పుడైతే మనకి మనం స్ట్రెస్తో సఫర్ అవుతుంటామో అప్పుడు మనకు మన బాడీలో సెరోటోనిన్ లెవెల్స్ కానివ్వండి, ఈ మనకి ఏవైతే ఉంటాయో ఈ లెవెల్స్తో పాటు మన బాడీలో మన హార్మోన్స్ పైన కూడా ఇంబ్యాలెన్స్ అనేది చూపిస్తుంటుంది. మేజర్గా అయితే కనుక ఉమెన్స్లో అయితే కనుక మనం స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్స్తో సఫర్ అవుతూ ఉంటే కనుక అప్పుడు మనకి మన బాడీలో హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అనేవి అవ్వడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఎక్కువగా ప్రజెంట్ జనరేషన్లో అయితే కనుక పీసీఓడి ప్రాబ్లంతో కానివ్వండి, డిస్మెనోరియా ప్రాబ్లంతో కానివ్వండి, ల్యూకోరియల్ డిశ్చార్జెస్ ప్రాబ్లంతో కానివ్వండి, యుట్రైన్ డిస్ఫంక్షన్ ప్రాబ్లంతో యుట్రైన్ డిస్ఫంక్షనల్ బ్లీడింగ్ ప్రాబ్లంతో కానివ్వండి, థైరాయిడ్ ఇష్యూస్తో కానివ్వండి, బీపీ, షుగర్, ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి చాలామంది ఫేస్ చేస్తున్నారు నవేడేస్ ఈ స్ట్రెస్ వల్ల. సో మనం ఎంతవరకు ఓవర్కమ్ చేసుకుంటే స్ట్రెస్ని అంత హెల్తీగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే మనం దాన్ని ఎక్కువగా ఓవర్ థింక్ చేసి మనం దాన్ని క్యారీ ఫార్వర్డింగ్ చేసుకుంటే కనుక మనకి ఇలా డిప్రెషన్కి వెళ్ళిపోయే అవకాశం ఉండొచ్చు, యాంగ్జైటీ డిజార్డర్స్ రావచ్చు, సిజోఫ్రేనియా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో రకరకాల డిసీజెస్ అనేవి అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ ఉమెన్స్లో అయితే కనుక మనకి ఈ మెన్స్ట్రువల్ డిజార్డర్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి కంపల్సరీగా అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో మనం ఈ స్ట్రెస్ని ఓవర్కమ్ చేయాలి అంటే కనుక ఫస్ట్ నేను చెప్పినట్టుగా యోగా, మెడిటేషన్, ప్రాపర్ డైట్ అనేది తీసుకోవాలి, మంచి హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవాలి, న్యూట్రిషనల్ ఫుడ్ కూడా తీసుకోవాలి. దీంతోపాటు ఎక్సర్సైజెస్ లాంటివి చేయాలి, జాగింగ్ లాంటివి చేసుకోవాలి. ఇలాంటి ప్లెజెంట్ఫుల్ అట్మాస్ఫియర్ లాంటిది మనం క్రియేట్ చేసుకుంటే కనుక దాని నుంచి మనం 100%గా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. సో ఎవరైనా ఇలా సైకలాజికల్ డిజార్డర్స్తో సఫర్ అవుతుంటే కనుక అలోపతి మెడిసిన్స్ అనేటివి యూజ్ చేయొద్దండి. అలోపతి మెడిసిన్స్ యూజ్ చేస్తే కనుక మన బాడీలో మనకి రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనం డొపమైన్ లెవెల్స్ అనేటివి మనం ఎప్పుడైతే స్ట్రెస్తో సఫర్ అవుతుంటామో అప్పుడు మన బాడీలో డొపమైన్ లెవెల్స్ అనేటివి డిక్రీజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి అయితే కనుక ఎటువంటి అలోపతి మెడిసిన్స్ అనేటివి యూజ్ లేకుండా కేవలం హోమియోపతి మెడిసిన్స్, అంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు అంటే కనుక హోమియోపతి మెడిసిన్స్ అన్నమాట. సో హోమియోలో అయితే కనుక మనకి 0% సైడ్ ఎఫెక్ట్ లేని మందులు కాబట్టి అండ్ మనకి పర్మనెంట్గా తగ్గిపోతుంది కాబట్టి మళ్ళీ ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి సో హోమియో మెడిసిన్స్ యూజ్ చేయండి. ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతుంటే కనుక మా medi9 హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.